Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి నోరూరించే ఒక మంచి స్వీట్ రెసిపీ. డిఫరెంట్గా ఏదైనా ట్రై చేయాలనిపిస్తే ఇలా బొంబాయి రవ్వతో లోపల స్టఫింగ్తో ఈ చిట్టి కర్జల్ని చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఊకే మనం ప్రతిసారి చేసుకునే కర్జలు కాకుండా ఇలా రవ్వతో స్టఫింగ్తో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. పైన జ్యూసీ జ్యూసీగా లోపల సాఫ్ట్గా స్టఫింగ్తో చాలా బాగుంటాయి ఈ చిట్టి కర్జలు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఒక కడాయి తీసుకొని ఇందులో వన్ కప్పు బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. ఉప్మా రవ్వను తీసుకొని ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మనకి కింద మాడిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కొంచెం ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టి ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకుంటున్నామో అదే కప్పుతో అయితే మూడు కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇలా మెజర్మెంట్తో చేస్తే మనకి స్వీటు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా మూడు కప్పుల వాటర్ వేసుకొని ఇప్పుడు ఉండలు లేకుండా ఇలా కలుపుతూ మనం రవ్వనైతే ఉడికించుకోవాలి. రవ్వ ఉడికితే మనకి స్వీటు చాలా సాఫ్ట్గా వస్తుంది. లేదంటే మనం అలాగే దీంతో గనక వాటర్ వేసి అలాగే చేసుకుంటే మాత్రం కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుంది. అందుకనే ఇలా వన్ కప్పుకి నేనైతే మూడు కప్పుల వాటర్ వేసుకొని ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయినా లేదంటే వన్ టేబుల్ స్పూన్ గీ అయినా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని మళ్ళీ ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇది మనకి ముద్దలాగా సపరేట్ కావాలి, అప్పుడే మనకి స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఇంకొక రెండు నిమిషాలు ఇలా కలుపుతూనే ఉంటే మనకి ఇది సపరేట్ అయ్యి ప్యాన్ నుండి మంచిగా చక్కగా ఉడికిపోతుంది సాఫ్ట్గా. మొత్తం మనకి సపరేట్ అయ్యి ఇలా ముద్దలాగా రావాలి, అప్పుడే స్వీట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. ఇలా స్పూన్కున్నది కూడా మొత్తం తీసేసి ఇప్పుడు ఇందులో ఇంకొక వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటే మనకి హ్యాండ్కి ఎక్కడ తగలకుండా పిండి అనేది మెత్తగా మనకి చేతికి తగలకుండా చాలా సాఫ్ట్గా కలిసిపోతుంది. ఇప్పుడు ఇందులో నేను ఇంకొక వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకుంటున్నాను. వేడి మీద ఉన్నప్పుడు కాకుండా చల్లారిన తర్వాత మిక్స్ చేసుకోండి. వేడి మీద ఉన్నప్పుడు కనుక మిక్స్ చేస్తే మనకి చెయ్యి అనేది కాలుతుంది. అది చల్లారే అంత లోపల ఇప్పుడు నేనైతే పాకం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వన్ కప్పు రవ్వకి వన్ కప్పు షుగర్ తీసుకొని ఇందులో వన్ కప్పు వాటర్ కూడా వేసుకొని ఈ షుగర్ని అయితే కరిగించుకోవాలి. ఇలా కలుపుతూ షుగర్ని అయితే కరిగించుకోవాలి. మనకి ఎలాంటి పాకం అయితే అవసరం లేదు ఈ స్వీట్కి. గులాబ్ జామ్ పాకం ఉంటుంది కదా, సేమ్ అలానే మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇలా టూ ఫింగర్స్తో కనుక ఇలా ప్రెస్ చేసి చూస్తే కొంచెం మనకి ఇలా గమ్ములాగానైతే ఇలా స్టిక్కీగా ఇలా అతుక్కుంటే మాత్రం సరిపోతుంది పాకం.
మరీ ఎక్కువ పాకం వస్తే మాత్రం స్వీట్ అనేది మనకి అందులోనే మొత్తం ముక్కల్లాగా విడిపోతుంది. అందుకని ఇలా కొంచెం గులాబ్ జామ్ పాకంలాగా కొంచెం చేతికి ఇలా గమ్ములాగా అతుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకోండి. లోపల స్టఫింగ్ కోసం కొబ్బరిని ఇలా తురుముకున్నాను నేనైతే. పచ్చి కొబ్బరినే తీసుకోవాలి, మీరు కావాలంటే డ్రై కోకోనట్ కూడా తీసుకోవచ్చు. పచ్చి కొబ్బరి ఇలా నేను గ్రైండ్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో వేసుకొని ఇందులోనే ఒక త్రీ టేబుల్ స్పూన్ల బెల్లం కూడా వేసుకొని ఇలా బెల్లము అలాగే కోకోనట్ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. బెల్లం ఉండలు లేకుండా చక్కగా కలిసిపోయేంత వరకు అయితే ఇలా కలుపుతూనే మనం మిక్స్ చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు కనుక మనం మిక్స్ చేసినట్లయితే ఈ కోకోనట్ అలాగే ఈ బెల్లం అయితే మనకి గట్టిగా అయిపోతుంది. అందుకనే గ్యాస్ సిమ్లో పెట్టి ఒక రెండు నిమిషాలు బెల్లం ఉండలు లేకుండా కోకోనట్లో కలిసేలాగానైతే మిక్స్ చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అయితే పక్కకి దించుకోవాలి. అంతలోపు మనకి రవ్వ కూడా చక్కగా చల్లారిపోయి ఉంటుంది. చల్లారిన తర్వాత పిండినైతే మంచిగా కలుపుకోవాలి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి కర్జలు అనేటివి అంత సాఫ్ట్గా జ్యూసీగా వస్తాయి. ఇప్పుడు ఎంత సైజు పిండి ముద్ద కావాలంటే అంత సైజు తీసుకోండి. చపాతీ కర్రకి సరిపోయే అంత తీసుకోండి. ఇప్పుడు ఇలా పిండి ముద్దని కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. సైడ్లకి పగుళ్ళు లేకుండా మిక్స్ చేసుకొని పీటకి అలాగే కోలకి కూడా ఆయిల్ అప్లై చేసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఇలా చపాతీ లాగానైతే చేసుకోవాలి. మరి పల్చగా ఉండకూడదు, అలాగని మరీ మందంగా చేయకూడదు. మందంగా చేస్తే పిండి పిండి ఉంటుంది, పల్చగా ఉంటే మనకి లోపల స్టఫింగ్ అనేది బయటికి వస్తుంది. ఇప్పుడు ఇలా రోల్ చేసుకున్న తర్వాత మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజు ఒక బౌల్ అయినా లేదంటే ఒక ప్లేట్లైనా తీసుకొని గట్టిగా ప్రెస్ చేస్తే మనకి ఇలా కర్జల్ షేప్ అయితే ఇలా మనకి పూరీలాగానైతే వస్తాయి. సైడ్లకు ఉన్న పార్ట్స్ మొత్తం తీసేసి దాన్ని కూడా మిక్స్ చేసుకొని ఇలా రోల్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న స్టఫింగ్ కోకోనట్ బెల్లాన్ని కూడా ఇలా ముద్దలాగా ఇలా రోల్ చేసుకొని ఒకసారి ప్రెస్ చేసి ఇప్పుడు నచ్చిన డిజైన్ చేసుకోవచ్చు. ఇలా గట్టిగా పిండిని అయితే గట్టిగా ప్రెస్ చేసుకోండి. స్టఫింగ్ అనేది మనకి బయటికి రాకుండా ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. పిండిని మనం మంచిగా మిక్స్ చేయకుంటే కనుక మొత్తం పగిలినట్టు అవుతుంది. ఈ పగిలిన కాడ కూడా గట్టిగా ప్రెస్ చేసి స్టఫింగ్ అనేది బయటికి రాకుండానైతే చూసుకోవాలి. కర్జలు ప్రిపేర్ చేసుకునే దాంతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇదే విధంగా అన్నింటినీ ప్రిపేర్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. మిగిలిన దానికి కూడా తీసుకొని ఇందులో కూడా స్టఫింగ్ పెట్టి దీన్ని కూడా సైడ్లకు ఉన్న పార్ట్స్ మొత్తం బయటికి రాకుండా క్లోజ్ చేసేసుకోవాలి. మీరు వాటర్ కూడా పెట్టుకొని కూడా క్లోజ్ చేసుకోవచ్చు. రవ్వే కాబట్టి మనకి మెత్తగానే ఉంటుంది కాబట్టి నేనైతే వాటర్ అయితే అప్లై చేయడం లేదు. ఇలా పగుళ్ళు ఉన్న కాడ కూడా ఇలా ఒకసారి మంచిగా చక్కగా ఇలా పగలకుండానైతే చూసుకోవాలి. ఒకసారి స్టఫింగ్ పెట్టినప్పుడు కొంచెం కోకోనట్ని కూడా ప్రెస్ చేసుకోండి, అప్పుడే మనకి చక్కగా వస్తుంది. అలాగే మిగిలిన పిండిని కూడా మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకుంటూ అయితే ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా రోల్ చేసుకొని వీటిని కూడా నచ్చిన షేప్లో నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకొని అన్నింటినీ ఇదే విధంగా చేసుకొని అయితే ఒక ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మనం ఆయిల్లో వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైకి సరిపడా కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా ఒక్కొక్కటి ఆయిల్కి సరిపడా వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకేసారి వేయకండి, ఆయిల్కి సరిపడా అలాగే ఒకదానికొకటి అంటుకోకుండా వేసుకోవాలి. ఎందుకంటే రవ్వ కాబట్టి మనకి మెత్తగా ఉంటుంది, ఒకదానికొకటి అంటుకుంటే గనక ఇవి అతుక్కుంటాయి. అందుకనే సపరేట్గా ఆయిల్కి సరిపడనే విడివిడిగా వేసుకొని అయితే వీటిని ఒక సైడు కాలిన తర్వాతనే ఇంకో సైడ్ తిప్పుకోండి. ఎందుకంటే మనం వెంటనే గనక స్పూన్ పెట్టి కలిపినట్లయితే రవ్వ అనేది స్పూన్కి అతుక్కుపోయి స్టఫింగ్ అనేది బయటకు వస్తుంది. అందుకని ఒక సైడ్ కాలిన తర్వాతనే ఇంకో సైడ్ అయితే తిప్పుకోవాలి. ఇవి మరీ ఎక్కువ కలర్ అయితే చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేయకూడదు, ఎందుకంటే క్రిస్పీగా అయిపోతాయి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని అయితే తీసి ఆయిల్ నుండి తీసి అయితే ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన అన్నింటిని కూడా ఆయిల్లో వేసుకొని ఒక సైడ్ కాలిన తర్వాతనే ఇంకో సైడ్ తిప్పుకొని వీటిని ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా స్పూన్ పెట్టినప్పుడు అయితే మనకి స్పూన్కి అతుక్కొని ఇలా స్టఫింగ్ బయటకు వస్తే ఇలా కర్రెగా పైన చూడండి ఇలా కర్రెగా అయిపోతుంది. అందుకని ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని టూ సైడ్స్ మంచిగా కాల్చుకొని వీటిని కూడా తీసి ప్లేట్లో పెట్టుకోండి. అన్నీ ఇదే విధంగానైతే కాల్చుకోవాలి. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత వీటిని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పాకంలో అయితే వేసుకోవాలి. వేడి మీద ఉన్నప్పుడు అయితే వేయకండి, కొంచెం చల్లారిన తర్వాతనే వేసుకోండి. చల్లారిన తర్వాత పాకానికి సరిపడా వేసుకొని వీటిని ఒక రెండు నిమిషాలు అయితే ఈ పాకంలో ఉంచుకొని టూ సైడ్స్ ఇంకో సైడ్ కూడా ఇలా పాకం పీల్చుకునేదాకా ఉంచుకొని అయితే వీటిని వెంటనే తీసేసి ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మరీ ఎక్కువసేపు ఉన్నా అలాగే వేడి మీద వేసినా కూడా ఇది పిండిలాగా మొత్తం అయితే ఇచ్చుకపోతుంది. అందుకనే ఒక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. చల్లారిన తర్వాతనే పాకంలో అయితే వేసుకోండి. ఇప్పుడు ఇలా రెండు నిమిషాల తర్వాత పాకంలో వేసుకొని వీటిని అయితే నేను ఒక ప్లేట్లో అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్తో పైననైతే నేను ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నాను. చాలా జ్యూసీ జ్యూసీగా లోపల స్టఫింగ్తో సాఫ్ట్గా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నోరూరించే ఈ బొంబాయి రవ్వతో చిట్టి కర్జల్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. స్వీట్ తినాలనిపించినప్పుడు ఏదైనా డిఫరెంట్గా ట్రై చేయాలనిపిస్తే ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకి పాకం కూడా చక్కగా పట్టుకొని జ్యూసీ జ్యూసీగా ఎంత టేస్టీగా ఉన్నాయో ఆ కోకోనట్ ఫ్లేవర్తో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye.